Hi sister Shravan sister, thank you so much for joining, thank you so much. ఎలా ఉన్నారు శ్రావణ్ సిస్టర్, బాగున్నారా? Good evening. నా మొబైల్ సరిగా వర్క్ అవ్వడం లేదు. అవునా? Okay okay. Jaswanth తోట గారు హాయ్ అండి, thank you so much for joining, thank you so much. Black కలర్లో వచ్చేసింది సిస్టర్. ఆహా, మొబైల్ సరిగా లేదా? Okay okay sister, okay. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి, హైడ్లో ఉండదు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఫోర్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, మెసేజ్ చేయండి. అందుకే మీ లైవ్కి రావడం లేదు. అవునా? Okay okay, no problem sister, no problem, it's okay, it's okay sister, it's okay లేండి, ఓకేనా? అదే అనుకుంటున్నాను శ్రావణ్ సిస్టర్ రావట్లేదు అనుకుంటున్నాను, మొబైల్ ప్రాబ్లం అంటున్నారు కదా. No problem, it's okay sister, it's okay. Bye bye sister, bye, take care, bye bye. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. వేలంపాట శారీస్ అంటే ప్రతి ఒక్కరు ఈరోజు మనం బిడ్డింగ్ శారీస్ తోటే మనం స్టార్ట్ చేద్దాము. కలెక్షన్ అయితే బిడ్డింగ్ శారీస్ అండి ఈరోజు, ఇవన్నీ కూడా బిడ్డింగ్ శారీస్తో కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా హైడ్లో ఉండదు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఇవన్నీ పెట్టేసేయండి, ఓకేనా? Hi Lalitha sister, thank you so much for joining. ఎలా ఉన్నారు, బాగున్నారా? Hi hi, thank you so much for joining, thank you so much sister. ఎలా ఉన్నారు, డిన్నర్ చేశారా?
హాయ్ రా మేఘనా, hi hi, thank you so much for joining రా. ఎలా ఉన్నారు మేఘనా, బాగున్నావారా? కాలేజ్కి వెళ్తున్నావా? Like number four, thank you so much sister. Likhita sister hi, fourth like ఇచ్చారు, thank you so much for joining sister. బాగున్నాం సిస్టర్, ఇంకా చేయలేదు, ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను. అవునా, okay okay sister, okay. Hi Likhita Reddy sister, hi, thank you so much for joining sister, thank you thank you thank you. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? Thank you so much for joining to all. వేలంపాట శారీస్ అండి ఈరోజైతే మనం వేలంపాట శారీస్ బిడ్డింగ్ పెట్టేస్తున్నాం. శారీస్కి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి, ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి, ఓకేనా? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు మెసేజ్ చేయండి, హైడ్లో ఉండదు, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి. హాయ్ లిఖిత సిస్టర్ అంటున్నారు, లలిత సిస్టర్ మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి. హాయ్ లలిత సిస్టర్ అంటున్నారు, Likhita sister, wow super sister. Bidding sarees sister, వేలంపాట శారీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి. వేలంపాట sarees. Hi Sudha sister, good evening, thank you so much for joining. ఎలా ఉన్నారు సుధా సిస్టర్, బాగున్నారా? Like and share and subscribe friends. Yes, ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. లలిత సిస్టర్ కూడా ఛానల్ ఉంది, లలిత సిస్టర్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సుధా సిస్టర్ గుడ్ ఈవినింగ్, తిన్నారా? డిన్నర్ చేశారా సిస్టర్? ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి, హైడ్లో ఉండొద్దు ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. సూపర్, ఎస్ ఓకే. ఏం తిన్నారు, స్పెషల్ ఏంటి సిస్టర్? నేను కూడా తిన్నాను సుధా సిస్టర్, తిన్నాను రవ్వ దోశ. ఓకే ఓకే, టిఫిన్ అయితే. Hi Siri collection sister, hi, thank you so much for joining, thank you so much Siri sister, thank you so much for joining. Live చేస్తున్నా సిస్, ఇప్పుడు చేస్తున్నావా? అప్పటి నుండి కంటిన్యూ చేస్తున్నారా సిస్టర్ ఈవినింగ్ నుండి, లేదా అది ఎండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేశారా? సిస్టర్ వేలంపాట అంటే ఏం చేస్తున్నారు? లలిత సిస్టర్ ఏం లేదు, మనం ఇది ఫైవ్ ఫిఫ్టీలో సేల్ చేసాం కదా, శారీ ఫైవ్ ఫిఫ్టీలో సేల్ చేసాము. సో మనం ఇది మన బిడ్డింగ్ ప్రైస్ వచ్చేసి, నా బిడ్డింగ్ ప్రైస్, నా వేలంపాట శారీ వచ్చేసి నేను ఇది త్రీ ఫిఫ్టీ పెడుతున్నాను అనమాట, three fifty rupees. So interest ఉన్న వాళ్ళు, మీరు కావాలనుకున్న వాళ్ళు త్రీ సిక్స్టీ పాడుకోవచ్చు. అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా ఈ శారీ ఖచ్చితంగా నేను తీసుకోవాలనుకున్న వాళ్ళు త్రీ సెవెంటీ పాడుకోవచ్చు. సో ఎవరైతే ఎక్కువ పాడుకుంటారో వాళ్ళకి శారీ వచ్చేస్తుంది అనమాట. సో నేను వితౌట్ మార్జిన్ ఏంటంటే క్లియరెన్స్ సేల్ పర్పస్లో నేను బిడ్డింగ్ అయితే పెట్టాను సిస్టర్ వేలంపాట, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే పార్టిసిపేట్ చేయండి సిస్టర్, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే పార్టిసిపేట్ చేయండి. తిన్నాను సిస్టర్, సుధా సిస్టర్ తిన్నాను. Eighth like thank you so much Siri sister.
సిరి సిస్టర్ ఇప్పుడు చేస్తున్నారా? Okay okay. Colours ఇందులో కలర్స్ ఉన్నాయి సిస్టర్. గ్రీన్ విత్ పింక్ ఉంది, గ్రీన్ విత్ పింక్ ఉంది సిస్టర్. సేమ్ ఇందులోనే ఇప్పుడు పింక్ విత్ గ్రీన్ వచ్చింది కదా, గ్రీన్ విత్ పింక్ కూడా ఉంది. అది కూడా బిడ్డింగ్ పెట్టేస్తా సిస్టర్, ఓకేనా? అది కూడా బిడ్డింగ్ పెట్టేస్తా. ఇదైతే starting price three fifty, three fifty అంటే బిడ్డింగ్ ప్రైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీరు కావాలనుకున్న వాళ్ళు అమౌంట్ పెంచుకుంటూ పాట పాడుకోవచ్చు. మీకు తెలుసు కదా వేలం పాట అంటే, బిడ్డింగ్ అంటే అందరికీ తెలుసు కదా, తెలియని వాళ్ళు ఎవరు లేరు. బట్ వేలం పాట తెలియకపోతే మాత్రం ప్రాసెస్ తెలియమంటే చెప్పమంటే చెప్తాను, బట్ తెలియకుండా మాత్రం మీరు పాల్గొనొద్దు ప్లీజ్. కావాలంటే ప్రాసెస్ తెలియదు అంటే చెప్తానండి. బిడ్డింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది ఏంటి వేలం పాట అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటే చెప్పండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ తెలియకుండా మాత్రం పార్టిసిపేట్ చేయొద్దు, ఓకేనా? Okay okay sister. పిల్లలు బాగున్నారా లలిత సిస్టర్? పిల్లలు ఎలా ఉన్నారు? బిడ్డింగ్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ అండి శారీకి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయండి. ఇంకా బిడ్డింగ్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై అండి శారీకి. మంచి స్పేస్లో క్రష్డ్ ఫ్యాబ్రిక్ మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ ప్యాటర్న్. త్రీ సిక్స్టీ నా పాట అంటున్నారు సుధా సిస్టర్. త్రీ సిక్స్టీ వేశారండి Sudha sister, three sixty rupees వేశారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయండి. ఇంకా మనకు చాలా మంది యాడ్ అవ్వాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయండి. Three sixty rupees Lakshmi Sudha sister పాడారు ఈ శారీకి త్రీ సిక్స్టీ రూపీస్. బాగున్నాను, హాయ్, బాగున్నాను సిస్టర్. ఓకే బాగున్నారా? Okay okay sister, okay. తిన్నారా పిల్లలు? తిన్నారా మరి? లిఖిత సిస్టర్ ఛానల్ ఎంతవరకు వచ్చింది? సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు? లలిత సిస్టర్ బిడ్డింగ్ ప్రైస్ మనకు Sudha sisters amount three sixty పాడారండి, మూడు వందల యాభై రూపాయలు పాడారు వేలంపాట సుధా సిస్టరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయండి. ఇంకా Likhitha sister, Lalitha sister, Lalitha sister పాట మూడు వందల ఎనభై రూపాయలు. లలిత సిస్టర్ గారి పాట మూడు వందల ఎనభై రూపాయలు. సుధా సిస్టర్ గారి పాట నాలుగు వందలండి. సుధా సిస్టర్ గారి పాట నాలుగు వందలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయండి. వేలంపాట శారీస్ మిస్ చేసుకోవద్దు. Likhitha sister hi. Lakshmi Sudha sister పాట నాలుగు వందల రూపాయలండి. లైక్స్ ఇవ్వండి, ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చేసి స్క్రోలింగ్కి వచ్చేసేయండి. మెసేజ్ హైడ్లో ఉండొద్దు, మెసేజెస్ చేస్తూ స్క్రోలింగ్లో ఉండండి, ఓకేనా? సుధా సిస్టర్ గారి పాట, లక్ష్మీ సుధా సిస్టర్ గారి పాట శారీకి నాలుగు వందల రూపాయలు, మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ శారీ అండి, మంచి స్పేస్ క్రష్డ్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. మీకు ఈ బ్లౌజ్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను కావాలంటే, చాలా బాగుంది. మనం ఈ బ్లౌజెస్ని స్టిచ్చింగ్ చేసుకొని వేరే శారీస్ మీద కూడా మనం కాంట్రాక్ట్స్లో పేరప్ చేసుకోవచ్చు అండి. గోల్డ్ శారీస్ మీద కానీ, ఇంకా వేరే పింక్ కానీ, మెరూన్ శారీస్ మీదకి అయితే ఇంకా బాగుంటుంది. రెడ్ శారీస్ మీదకి ఇంకా ఇంకా బాగుంటుంది. గ్రీన్ పేరప్ చేస్తే సూపర్ ఉంటుంది. సో మనం ఈ బ్లౌజ్ వేరే కలర్ ఏది కూడా యాడ్ చేయకుండా స్టిచ్చింగ్ చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా బిగ్ సైజ్లో ఇచ్చేసారు. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి.